ఓ వ్యక్తికి ఇరవై ఏళ్ల నుంచి నడునొప్పి ఉంది. ఎంతో మంది డాక్టర్లను కలిసి చికిత్స తీసుకున్నాడు. కానీ ఎంతకు అతనికి నొప్పి తగ్గలేదు. తాజాగా జిల్లాలోని ఓ ఆసుపత్రికి వెళ్లగా అతడి కిడ్నీలో అర కేజీ బరువున్న రాయి ఉన్నట్లు గుర్తించారు వైద్యులు. వెంటనే ఆపరేషన్ చేసి కిడ్నీ రాయిని వైద్యులు విజయవంతంగా తొలగించారు. ఈ సంఘటన మధ్యప్రదేశ్లోని పన్నా జిల్లాలో చోటు చేసుకుంది. మధ్యప్రదేశ్లోని పన్నా జిల్లాకు చెందిన ముప్పై రెండేళ్ల వ్యక్తి దాదాపు రెండు దశాబ్దాలుగా కిడ్నీ స్టోన్ సమస్యతో బాధపడుతున్నాడు. స్థానికంగా ఉన్న ఆసుపత్రులకు వెళ్లినా ఫలితం లేకపోయింది. ఈ క్రమంలోనే నొప్పి భరించలేక పన్నా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాడు. అక్కడ senior surgeon doctor H N Sharma kidney పరీక్ష చేయగా భారీ సైజులో ఉన్న స్టోన్ ఉన్నట్లు గుర్తించారు. దీంతో డాక్టర్ హెచ్ఎన్ శర్మ నేతృత్వంలోని వైద్యులు ఆపరేషన్ నిర్వహించి అతడి కిడ్నీ నుంచి ఏకంగా ఐదు వందల గ్రాముల రాయిని విజయవంతంగా తొలగించారు. ఆపరేషన్ తర్వాత రోగికి నొప్పి తగ్గిందని, ఆరోగ్యంగా ఉన్నాడని, ప్రస్తుతం కోలుకుంటున్నట్లుగా డాక్టర్ శర్మ తెలిపారు. దేవేంద్ర నగర్ తహసీల్ ఇట్వా గ్రామానికి చెందిన బుద్ సింగ్ అనే రోగికి ఈ కిడ్నీ సర్జరీ జరిగింది. కిడ్నీలోని రాళ్ల నొప్పితో పద్దెనిమిదేళ్ల నుంచి ఇరవై ఏళ్లుగా తీవ్రంగా బాధపడుతున్నాడు అతను. గతంలో పలువురు వైద్యుల నుండి చికిత్స తీసుకున్నప్పటికీ దీన్ని ఎవరూ గుర్తించలేకపోయారు. నొప్పి భరించలేనంతగా మారడంతో ఇటీవల డాక్టర్ హెచ్ఎన్ శర్మను సంప్రదించాడు. ఆయన పరీక్షించి అతని కడుపులో పెద్ద కిడ్నీ రాయి ఉందని, దానికి శస్త్రచికిత్స అవసరమని చెప్పారు. అనంతరం సింగ్ను ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ డాక్టర్ శర్మ ఇతర వైద్యులు కలిసి పారామెడికల్ సిబ్బందితో కలిసి ఆపరేషన్ చేసి భారీ పరిమాణంలో ఉన్న రాయిని తొలగించారని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ప్రభుత్వ సేవల నుంచి పదవీ విరమణ పొందిన డాక్టర్ శర్మ తన కెరీర్లో దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై కిడ్నీ స్టోన్ సర్జరీలు చేశానని, అవన్నీ విజయవంతమయ్యాయని చెప్పారు. కానీ ఇప్పటి వరకు తొలగించబడిన వాటిలో ఇదే అతిపెద్ద రాయి అన్నారాయన.